Repu somavaram pournami kante mundhu vache roju ఈ ఒక్క పరిహారం చేసి చూడండి. మీ ఇంట్లో ఉన్న దరిద్రం బాధలు మొత్తం ఆ రోజుతో తప్పకుండా తొలగిపోతాయి. కేవలం pasupu ఉప్పుతో ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. పరమశివుని అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహం కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. ఎల్లుండి మంగళవారం రోజు అంటే ఆగస్టు ఒకటి మంగళవారం రోజు పౌర్ణమి రానుంది. ఈ పౌర్ణమి అధిక మాసంలో మంగళవారంతో కలిసి రానుంది. అధిక మాసం అనేది చాలా పవిత్రమైనటువంటి పవిత్రమైనటువంటిది. ఈ అధిక మాసంలో చేసే పూజలు పరిహారాలకి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంటుంది. ఈ అధిక మాసంలో ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించండి. అధిక మాసాన్నే చాలామంది పురుషోత్తమ మాసం అని కూడా పిలుస్తూ ఉంటారు. పురుషోత్తమ మాసం అంటే శ్రీవారు సృష్టించినటువంటి మాసం అని చెప్పుకోబడుతుంది. శ్రీవారికి ఎంతో ఇష్టమైనటువంటి మాసం ఈ పురుషోత్తమ మాసం. ఈ మాసంలో చేసే శుభకార్యానికి మంచి కలుగుతుంది అని శాస్త్రాలు చెప్పవు. ఎందుకంటే అధిక మాసంలో శుభకార్యాలు చేయకూడదు అని శాస్త్రంలో వివరించబడింది. కాబట్టి ఈ మాసంలో పెళ్ళిళ్ళు, వివాహాది శుభకార్యాలతో పాటు గృహప్రవేశాలు, శంకుస్థాపన, చెవులు కుట్టించడం వంటి నూతన పనులు మొదలు పెట్టకూడదు. కానీ నూతన కారు కానీ లేదా బైక్ కానీ అంటే నూతన వాహనాలు కానీ కొనవచ్చు. ఈ మాసంలో డబ్బులు ఇచ్చి పుచ్చుకోవచ్చు. ఈ మాసంలో పూజలు, పరిహారాలు, వ్రతానికి ఎంతో మంచి ప్రాముఖ్యత, ఫలితం కూడా ఉంటుంది. మరి ఈ అధిక మాస పౌర్ణమి కంటే ముందు వచ్చే సోమవారం రోజు pasupu ఉప్పుతో ఏ రకమైనటువంటి పరిహారం చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఈ సోమవారం అంటే అధిక మాసంలో వచ్చే శ్రావణ సోమవారం అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. సహజంగా ప్రతి శ్రావణ సోమవారం అలానే శుక్రవారం, మంగళవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అందులో ముఖ్యంగా సోమవారం అనేది పరమ పవిత్రమైనటువంటిది. సోమవారం రోజు పరమశివుణ్ణి బిల్వదళాలతో అలానే అభిషేకం పాలతో కానీ పంచామృతాలతో కానీ అభిషేకించి మన మనసులో ఉన్న కోరికను చెప్పుకుంటే పరమశివుడు వెంటనే తీరుస్తాడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. బోలాశంకరుడు అని పరమశివుణ్ణి ఎందుకు అంటారు అంటే అడగగానే వరాలను అడగగానే వరాలనిచ్చే పరమశివుడు. అందుకే శివుణ్ణి బోలాశంకరుడు అంటాడు. శివుడికి కేవలం అభిషేకం చేస్తే చాలు అన్ని కోరికలను తీరుస్తాడు. సోమవారం పరమశివుణ్ణి పూజించే భక్తుల యొక్క ముఖంలో తేజస్సు, కళ అనేది ఉంటుంది.
వారు బాగా ఎదుగుతారు. అలాంటి వారికి ఎలాంటి వ్యాధులు కానీ లేదా ఇతర లేజినెస్ కానీ రాదు అంటున్నాయి శాస్త్రాలు. somavaram roju పరమశివుణ్ణి పూజిస్తే గనక అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు ఉండవు. వారు జీవితంలో ఏదో ఒక రోజు పైమెట్టికి వెళ్తారు. పరమశివుణ్ణి నమ్ముకున్న వారు ఖచ్చితంగా జీవితంలో ఉన్నత స్థితికి ఏదో ఒక రోజు వెళతారు. ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే ఆ పరమశివుడు ఆదుకొని కష్టాల నుండి బయటపడేస్తారు. మనకు అన్ని దారులు మూసుకుపోయినా ఏదో ఒక దారి నుండి మనల్ని విజయం వైపు అడుగు వేయిస్తాడు పరమశివుడు. అయితే పరమశివుణ్ణి ఎవరైతే నమ్ముకుంటారో వారు జీవితంలో ఎప్పుడూ కూడా కష్టాల పాలు అవరు. సుఖశాంతులతో, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలతో వర్ధిల్లుతారు. కాబట్టి అధిక శ్రావణ మాసంలో వచ్చే somavaram రోజున పరమశివుణ్ణి బిల్వదళాలు, పంచామృతాలతో అభిషేకించండి. అలా చేస్తే పరమశివుడు ఎంతో మురిసిపోయి మీరు అడిగిన వరాన్ని అడిగినట్టుగా తీరుస్తాడు. మీ జీవితంలో ఆనందాన్ని, శ్రేయస్సుని పెంచుతాడు. మీ ముఖంలో కళ, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, అందం అన్నీ కూడా పరమశివుడు మీకు ఇస్తాడు. అయితే అధిక శ్రావణ మాసంలో మనం ఏది చేయాలి? అధిక శ్రావణ somavaram pournami kante mundhu వచ్చిన రోజు pasupu ఉప్పుతో ఏ విధంగా పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. ఈ పరిహారం కోసమని గాజు గ్లాసుని మాత్రమే తీసుకోవాలి. గాజు గ్లాసుకి నెగిటివ్ ఎనర్జీని, దుష్టశక్తి ప్రభావాన్ని లాగేసుకునే గుణం అధికంగా ఉంటుంది. కాబట్టి గాజు గ్లాసుని తీసుకొని అందులో కొంచెం పసుపుని వెయ్యండి. అంటే ఒక స్పూన్ అయినా పర్వాలేదు. ఆ తరువాత కొంచెం అంటే ఒక గుప్పెడి కంటే తక్కువ అంటే రెండు స్పూన్ల దొడ్డుప్పుని వెయ్యండి. అలా వేసి ఆ నీటిని మీ తల చుట్టూరా ఏడు సార్లు తిప్పుకోండి. మీరు అలా తిప్పుకునే సమయంలో తూర్పు ముఖం వైపు చేసి ఉండాలి. అంటే తూర్పు వైపు ముఖం చేయాలి. ఈ ఈ పని అంటే ఈ విధంగా దిష్టిని ఎవరు తీసుకోవాలి అంటే ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో, అంటే డబ్బుని ఎవరైతే సంపాదించగలుగుతున్నారో, డబ్బుని ఎవరైతే సంపాదిస్తున్నారో, లేకపోతే డబ్బుని పొదుపు చేసే ఆడవాళ్ళు ఇంట్లో ఎవరైతే ఉన్నారో వారికి కావచ్చు, లేదా చిన్నపిల్లలు పదే పదే జబ్బుల బారిన పడేవారు, ఏదో ఒక సమస్యతో బాధపడుతున్న వారు ఈ విధంగా రేపు somavaram రోజు తీసుకోవచ్చు. ఒకవేళ ఏ సమస్య లేకపోయినా సరే ఇంటి యజమాని ఈ విధంగా చేసుకోవచ్చు. ఇలా తల చుట్టూరా ఏడుసార్లు తిప్పుకొని ఆ గ్లాస్తో మీ నుదిటి భాగం నుండి కాళ్ళ వరకు ఏడుసార్లు, వెనుక తల భాగం నుండి కాళ్ళ వరకు ఏడుసార్లు దిగదూడ్చుకోవాలి. ఆ తరువాత ఆ నీటిని తీసుకొని వచ్చి సరాసరి ఎవరు తొక్కని ఒక చెట్టు మొదట్లో పొయ్యండి.
అలా పోసాక కాళ్ళు కడుక్కొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వెళ్ళిపోండి. ఇలా చేస్తే మీకున్న దిష్టి దో నరదృష్టి, నరఘోష వంటి సమస్యల నుండి బయటపడతారు. అదేవిధంగా రేపు somavaram రోజున ఒక గాజు గ్లాసుని కానీ లేదా మట్టి పాత్రను కానీ తీసుకొని అందులో ఒక స్పూను పసుపుని వేసి నీటిని నీటిని కూడా వేసి బాగా కలిపి అందులో ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని కూడా వేసి ఆ గాజు బౌల్ గాజు బౌల్ని కానీ గాజు గ్లాసుని కానీ లేదా మట్టి బౌల్ని కానీ తీసుకొని మీ ఇంటి ప్రధాన ద్వారం అంటే సింహద్వారానికి ఎడమ వైపున లోపల వైపు ఎడమ వైపున ఆ బౌల్ని ఉంచండి. అలా ఉంచి రాత్రి సమయం మొత్తం అలానే వదిలేయండి. మరుసటి రోజు ఉదయం మంగళవారం, అదేవిధంగా పౌర్ణమి కూడా ఆ రోజు ఆ బౌల్ని కానీ లేదా ఆ గ్లాసుని కానీ తీసి ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో ఆ నీటిని పడవేయండి, సరిపోతుంది. మీ ఇంట్లో ఉండే ఘోర పిశాచ కూడా బయటికి వెళ్ళిపోతుంది. దైవశక్తి మీ ఇంట్లోకి వస్తుంది. మీ ఇంట్లో ఆర్థికంగా కష్టపడేవారు, ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ మిగలని వారు, ఎంతో కష్టపడినా కష్టానికి తగిన ప్రతిఫలం రాని వాళ్ళు ఖచ్చితంగా మంచి రిజల్ట్ని చూస్తారు. మీ ఇంట్లో ఏ దుష్టశక్తి అయితే మీ సంపాదనకి అడ్డుగా నిలుస్తుందో లేదా మీరు సంపాదించిన సంపాదన వృధాగా ఖర్చవుతుందో, నెలంతా కష్టపడి చేశాక వచ్చిన జీతం మళ్ళీ నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వ లేక ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. రేపు అధిక శ్రావణ మాసంలో శుక్రవారం పౌర్ణమి కంటే ముందు వచ్చే రోజు చాలా పవిత్రమైనది, విశేషమైనటువంటిది. ఈ రోజున చేసే ప్రతి పూజ పరిహారానికి ఎంతో మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ పరిహారాన్ని చేసి మీ ఇంట్లో ఉన్న సమస్యలను తొలగించుకోండి. ఇక ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.